ఈ రోజు గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏటిగడ్డ కిష్టాపూర్లో చేసిన దీక్షలో ఇచ్చిన హామీలు మరచారని, అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ముంపు గ్రామాల ప్రజలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. గతంలో వర్గల్ ఇండస్ట్రియల్లో భూసేకరణలో వేసుకొని కుర్చీని కేసీఆర్ ప్రభుత్వంలో పది లక్షలు ఇస్తున్నారని, మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రకారం ఎకరానికి అరవై లక్షలు ఇస్తామని చెప్పిన ఇప్పటి కాంగ్రెస్ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ గజ్వేల్ పర్యటనలకు వచ్చినప్పుడు వర్గల్ మండల రైతులతో పెద్ద ఎత్తున అడ్డుకొని నిరసన తెలుపుతామని హెచ్చరించారు. గజ్వేల్ కాంగ్రెస్ నిరుద్యోగులు కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర ధర్నా చేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యోగం ఇస్తారని, ముఖ్యమంత్రి మెప్పు కోసం రాజకీయ లబ్ధి కోసం గజ్వేల్ కాంగ్రెస్ నిరుద్యోగుల ధర్నా చేయడం చాలా విడ్డూరంగా హాస్యాస్పదంగా ఉందని, గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నిరుద్యోగులు ఖాళీగా ఉన్నారని ఎద్దేవా చేశారు. గజ్వేల్ కాంగ్రెస్ నిరుద్యోగులు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర చాలా ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, పొద్దున లేచి రేవంత్ రెడ్డి దగ్గర మోకరిల్లితే ఆఫీస్ బాయ్ నుంచి మొదలు పెడితే కార్పొరేషన్ చైర్మన్ల వరకు చాలా వరకు ఖాళీగా ఉన్నాయని, అక్కడ వెళ్లి ధర్నాలు చేసి ఉద్యోగాలు చేయాలని ఎద్దేవా చేశారు. పదవుల కోసం తాపత్రయపడే గజ్వేల్ కాంగ్రెస్ నిరుద్యోగులు కేసీఆర్ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని అన్నారు.
ఉద్యోగులు చేసేటువంటి ధర్నా ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ధర్నా చేయాల్సి వస్తే రేవంత్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేయాలి. గజ్వేల్లో మల్లన్న సాగర్ కింద, కొండపోచమ్మ సాగర్ కింద కొన్ని పెండింగ్ కెనాల్స్ ఉన్నాయి. కెనాల్స్ తవ్వాలి. రింగ్ రోడ్ కొంత పెండింగ్ ఉంది, దాన్ని కంప్లీట్ చేయాలి. గజ్వేల్లో దాదాపుగా ఇంకొక ఐదు వందల కోట్ల రూపాయల డెవలప్మెంట్ ఉంది, దాన్ని పూర్తి చేయాలి. గతంలో రెండు వందల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు శాంక్షన్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వీటిని రద్దు చేసిండ్రు. గజ్వేల్ మొత్తానికి ఒక ఐదు వందల కోట్ల రూపాయలు అయితే పెండింగ్ వర్క్లన్నీ కంప్లీట్ అయిపోతాయి. గజ్వేల్లో మల్లన్న సాగర్ కింద, కొండపోచమ్మ సాగర్ కింద are and are కాలనీకి కావాల్సినటువంటి సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే రేవంత్ రెడ్డి గారు కిష్టాపురంలో నిరాహార దీక్ష చేసిన రోజు ఆరు లక్షలకు పన్నెండు లక్షలు ఇవ్వాలి, పన్నెండుకి ఇరవై నాలుగు ఇవ్వాలని చెప్పి మాట్లాడిండు. మరి అధికారం చేపట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు దీని మీద మాట్లాడలే. ధర్నా చేయాల్సి వస్తే రేవంత్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేయండి, పెండింగు వర్కుల కోసం ధర్నా చేయండి. వర్గల్లో ఇండస్ట్రియల్ పెట్టుకున్నారు, ఇండస్ట్రియల్లో టెంట్ వేసిరు. టెంట్ వేసి బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ పది లక్షల రూపాయలు ఎకరానికి ఇచ్చిండు, మా పార్టీ అధికారంలోకి వస్తే అరవై లక్షల రూపాయలు ఇస్తాం ఎకరానికి, ఇంట్లో ఎందరుంటే అందరికి ప్లాట్లు ఇస్తాం అని మాట్లాడినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడ పోయిండు, పొన్నం ప్రభాకర్ ఇక్కడ పోయిండు, దామోదర్ రాజనరసింహ ఇక్కడ పోయిండు. ధర్నా చేయాల్సి వస్తే వాళ్ళ ఇంటి ముందు ధర్నా చేయాలి.
గజ్వేల్ మూడు పది సంవత్సరాల కాలంలో కరోనా వచ్చింది, డిమానిటేషన్ వచ్చింది. అయినప్పటికీ కూడా గజ్వేల్ని ఒక ముప్పై సంవత్సరాల ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత కేసీఆర్ది. గజ్వేల్లో దాదాపుగా నాలుగు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం చేసింది కేసీఆర్. గజ్వేల్ నియోజకవర్గాన్ని ఒక మల్లన్న సాగర్, ఒక కొండపోచమ్మ సాగర్, ఒక హార్టికల్చర్ యూనివర్సిటీ, ఒక ఫారెస్ట్ కాలేజ్, ఒక ఐఓసి బిల్డింగ్, ఒక ఎడ్యుకేషన్ హబ్బు నిర్మాణం చేసింది కేసీఆర్. మీకు చిత్తశుద్ధి ఉంటే జగదేపూర్లో రెసిడెన్షియల్ స్కూల్ అవసరం ఉంది, మైనార్టీలకు రెసిడెన్షియల్ స్కూల్ అవసరం ఉన్నాయి, నిర్మాణం చేయండి, డబ్బులు తీసుకురండి, అభివృద్ధి చేయండి. రెండు సంవత్సరాల కాలంలో గజ్వేల్కి మీరు ఒరగబెట్టింది ఏంటి? ఇన్నిసార్లు మంత్రులు వస్తున్నారు కదా, ధర్నా చేయాల్సి వస్తే మేము ధర్నా చేస్తాం. రేపు పొన్నం ప్రభాకర్ వచ్చినప్పుడు వర్కల్ టెంట్ కింద ఏం మాట్లాడినావు? అరవై లక్షలు ఇస్తాను, అడ్డుకుంటాం. పొన్నం ప్రభాకర్ని అడ్డుకుంటాం, ఉత్తమ్ కుమార్ రెడ్డిని అడ్డుకుంటాం, దామోదర్ రాజనరసింహ గారిని అడ్డుకుంటాం. మీరు ఆయనలో మాట్లాడి ఉత్తరం ఉత్తర ఉత్తర ప్రగల్భాలా? ఓట్ల కోసం మాట్లాడిరా? అధికారం కోసం మాట్లాడిరా? మీ రేవంత్ రెడ్డి గారు, మీ మంత్రులు, మీరు ఇక్కడ మాట్లాడేదిగా గజ్వేల్లో మీకు చీము నెత్తురు రక్తం ఉంటే, గజ్వేల్ గడ్డ మీద మీరు పుట్టి ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు సవాల్ విసురుతున్నా, ఆ రోజు ఇచ్చినటువంటి వాగ్దానము పూర్తి చేయమని చెప్పండి. ఏవైతే మాట్లాడిందో, ఏవైతే మైకులు పట్టుకొని టెంట్ల కింద మాట్లాడినో వాటిని పూర్తి చేయమని చెప్పండి. మల్లన్న సాగర్లో ఒక ఐదు వందల ప్యాకేజీలు ఇచ్చింది ఇవ్వమని చెప్పండి. ఇంకొక ఐదు వందల ఫ్లాట్స్ ఇచ్చింది ఇవ్వమని చెప్పండి. ఇంకో గ్రేవ్యార్డు నిర్మాణం చేయాలి. నాగార్జున సాగర్ కడితే నలభై ఆరు ఏళ్ళు కట్టిరు, శ్రీశైలం కడితే నలభై ఆరు ఏళ్ళు కట్టిరు, ఎస్ఆర్ఎస్పి నిర్మాణం చేస్తే ముప్పై ఆరు ఏళ్ళు కట్టిరు, మల్లన్న సాగర్ మూడు సంవత్సరాలు కట్టిండు, ఇంకా పెండింగ్ ఉంది, చేయాలి. మా ప్రభుత్వం అయింది. మా ప్రభుత్వం ఉండి ఉంటే ఇప్పటికీ కృష్ణా నది మీద కంప్లీట్ అయిపోయేది, గోదావరి నది మీద కంప్లీట్ అయిపోయేది. నీళ్ల కోసం మాట్లాడితే అది కేసీఆర్ పెటెంట్. నీళ్లు, నిధులు, ఉద్యోగాలంటే అది కేసీఆర్ రైట్స్, అవి వాటి కోసమే పోరాటం చేసిండు, వాటినే తీసుకొచ్చిండు. తెలంగాణ ప్రజలు మీరు చెప్పిన బ్రోకర్ మాటలు, మీరు చెప్పే బట్టెబాజీ మాటలు నమ్మి మీకు ఓట్లేసి అధికారంలోకి ఇస్తే మూడు లక్షల కోట్ల అప్పు తెచ్చి ఈ రాష్ట్రానికి ఒరగబెట్టింది ఏంటి? ఈ రాష్ట్రంలో కొత్తగా ప్రాజెక్టులు కట్టిరా? కొత్తగా ఇండస్ట్రీలు తీసుకొచ్చిరా? కొత్తగా స్కీములు తీసుకొచ్చిరా? ఎందుకు మీకు ఓట్లేయాలి. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సింగిల్ డిజిట్ కూడా దక్కదు కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో. తెలంగాణ ప్రజలకు తెలుసు కాంగ్రెస్ ఏం చేస్తుంది, గతంలో కేసీఆర్ ఏం చేసిండు. రోడ్ల మీద ధర్నా చేస్తే మా సంగతి కూడా చూపిస్తాం. మీ ప్రభాకర్ గౌడు ఎప్పుడు ఈ గజ్వేల్కి వచ్చిన వేల మంది రైతులతోని వర్గంలో ఇచ్చినటువంటి వాగ్దానాల కోసం అడ్డుకుంటాం, అడ్డుకొని తీరుతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.